నేను, నా పేరు ఇంద్రాణి. నేను బీసీ కాలనీకి చెందిన భక్తురాలిని. మా బీసీ కాలనీలో నా ధర్మకర్త మురగన్న గారు మమ్మల్ని మేల్మరువత్తూరుకి మరియు అనేక గుళ్ళకు తోడుకుపోయి దర్శనానికి ఆయన గొప్పతనాన్ని చాటించినారు. ఆయన ఇలాగే ఎల్లకాలము 12 బస్సులు కాకుండా వచ్చే సంవత్సరం 24 బస్సులతో వర్ధిల్లాలని, కారణ జన్ముడై మా బీసీ కాలనీకి వచ్చినాడని, ఆయన ఉండటం వలన మా బీసీ కాలనీ ఎంతో పుణ్యం చేసుకుందని కోరుకుంటున్నాను. మనము తీర్థయాత్రలకు పోయి మన కుటుంబం గురించి కాకుండా ఆయన గురించి భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటున్నాను. మనం బాగుంటే మన కుటుంబం మాత్రం బాగుంటుంది, ఆయన బాగుంటే ఊరే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భాగ్యలక్ష్మి, నేను palamaner నుండి వస్తున్నాను. ఇక్కడ మురుగన్న గారు వచ్చి 600 మంది om shakti భక్తులను 12 బస్సుల ద్వారా మేల్మరువత్తూరు యాత్రకై తీసుకెళ్తున్నారు. ఇది మన జిల్లాలోనే ఎక్కడ ఇంతవరకు నేను ఎక్కడ వినలేదు, ఇదే మొదటిసారి అనుకుంటాను. నేను కూడా om shakti మాల ధరించడం మొదటిసారి. అంతేకాకుండా మురుగన్న గారు గొప్ప హృదయంతో ఇక్కడ విచ్చేసే భక్తులకి ఉదయం పూట అలాగే రాత్రి పూట ఉచిత భోజన సదుపాయాలు అనేవి కల్పించారు. అంతేకాకుండా మొన్న అన్నగారు యాత్ర తీసుకెళ్లే భక్తులందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటానని, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అన్ని కూడా అందుబాటులోకి తెస్తానని చాలా గొప్పగా చెప్పారు. నిజంగా ఆయన చాలా గొప్ప హృదయము. ఇంతమంది భక్తులకి ఆయన చాలా సహాయం అందిస్తున్నారు. ధన్యవాదములు.
வணக்கம், என் பேர் ஷில்பஸ்ரீ. நான் பார்த்தீங்கன்னா தமிழ்நாடு வீடு, இங்கே பழமூரில் செட்டில் ஆகிக்கிறோம். பார்த்தீங்கன்னா இங்கே முருகன் வந்து அண்ணா வந்து பார்த்தீங்கன்னா இங்கே ஒரு 600 பேர் கிட்ட வந்து ரொம்ப ஃப்ரீயாக ட்ரிப்பு கூட்டிகிட்டு போகிறாரு. அதுக்கு எல்லாரும் வந்து om shakti மட்டும் போட்டுட்டு எங்கள் அம்மா om shakti சமயபுரம் போகிறதுனால அவர் வந்து இந்த மாதிரி வந்து நிறைய பேருக்கு ஹெல்ப், அதாவது காலையில மற்றும் அப்புறம் சாயந்தரம் டைம்ல பார்த்தீங்கன்னா அன்னதானம் எல்லாம் செய்யறாரு. அவர் பார்த்தீங்கன்னா இங்க இருக்கிற எல்லாருக்கும் வந்து ஃப்ரீயா ட்ரிப்பு கூட்டிட்டு போறாரு. இந்த மாதிரி நிறைய வந்து செஞ்சுட்டு இருக்கிறாரு. இதுதான் முதல் வருஷம், அடுத்த வருஷம் கூட கூட்டிட்டு போறதுக்கு சொல்லியிருக்காரு. அதாவது இந்த மீட்டிங்ல இந்த மாதிரி நிறைய நல்லதெல்லாம் இங்க பண்ணிட்டு இருக்காரு முருகன் அண்ணன். கூட்டிட்டு போறாங்க. 12 பஸ் சொல்லியிருக்கிறாங்க. அதாவது 4 நாள் டூர் கூட இருக்கு, அது ஃப்ரீயா போகுது. இங்க வந்து கண்டினியூ இதுதான் முத முறை 600 பேரையும் வந்து இவங்க ஃப்ரீயா கூட்டிட்டு போறது. சாப்பாடு அன்னதானமும் இது ரெண்டும் சேர்ந்து தான், அதுவும் ஃப்ரீயா, அதாவது ஃப்ரீயா இருக்கு. முருகன் அண்ணாக்கு அதுக்கும் சேர்த்து ரொம்ப நன்றி.